నమస్తే. పులివెందుల జగన్ గారి గడ్డ, ప్రజెంటు చంద్రబాబు గారి అడ్డ. అయితే పులివెందుల్లో కేవలం పదివేల ఓట్లకి జడ్పీటీసీ ఎన్నికల్లో విజయం సాధించడానికి చంద్రబాబు గారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. మనందరూ తెలుసు. రాంప్రసాద్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, సీఎం రమేష్, బీటెక్ రవి వీళ్ళు నలుగురు రాత్రి పగలు కష్టపడి భౌతికంగా దాడులు చేసి, విమర్శలు చేసి ఆ పులివెందుల పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళే ఓట్లు గుద్దుకొని విజయం సాధించారు. మనందరూ తెలుసు. అయితే పులివెందుల్లో కేవలం ఒక జడ్పీటీసీ విజయం సాధించడానికి నలుగురు గొప్ప లీడర్లు కష్టపడితేనే అది సాధ్యమైంది. రేపు రోజున అన్ని జిల్లాల్లో పంచాయతీల ఎన్నికలు వచ్చాయనుకో, ఇదే నలుగురు లీడర్లు పులివెందులో కూడా పాగా వేస్తారా? ఆలోచించండి. రాష్ట్రం మొత్తం పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. ఆ రోజు ఎవరి జిల్లాను వాళ్ళు కాపాడడానికి వాళ్ళకే టైం ఉండదు. పులివెందుల వెళ్ళి కష్టపడేంత అవకాశం ఊరుకుంటుంది అప్పుడు. అయితే ఇక్కడ ప్రధానంగా మీరు చూస్తే చంద్రబాబు గారు విజయం కోసం అనేక రకాలుగా అలజడి సృష్టిస్తాడు. ఏదో విధంగా విజయం సాధించాలని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కొన్ని క్లాసులు పీకి వార్నింగ్లు ఇచ్చి వాళ్ళకి ఏదో విధంగా అడ్డదారులని చెప్తాడు. అయితే వీళ్ళందరూ పాటిస్తారు కూడా. అవన్నీ పాటించడం వల్ల ఈరోజు విజయం సాధించారు. రీసెంట్గా చంద్రబాబు గారు జమ్మలమడుగు వచ్చిన సమయంలో కూడా వీళ్ళందరిని పిలిచి అక్కడ కొంతమంది అందరికీ మనస్పర్ధలు ఉన్నాయి లీడర్లకి. ఒరే బాబు, మనస్పర్ధలు పెంచుకోవడం వల్ల మనకు నష్టం జరుగుతుంది, మీరందరూ ఒకటై పులివెందుల విజయం సాధించాలంటేనే ఈరోజు వాళ్ళందరూ ఒకటై రాత్రి పగలు ప్రచారాలు చేశారు. ఆ పక్క చూస్తే వైసీపీ తరఫున ఎవరున్నారు? అవినాష్ రెడ్డి గారు, సతీష్ కుమార్ గారు, చివరి దశలో గోరంట్ల మాధవ్ గారు వచ్చారు. ఆ తర్వాత కేతిరెడ్డి గారు, పెద్దారెడ్డి గారు, అదే పులివెందులకు చెందిన ఒక యువకుడు, చిన్న ఒక సారీ పెద్ద యూట్యూబరు ఆదిశేషు, ఆ బ్రదర్ గారు వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానం చూస్తే చాలామంది జగన్ గారికి నేరుగా చెప్పేశారన్నమాట, ఈ పులివెందుల మన గడ్డ, మన గడ్డలో కూటమి జెండా ఎగరడం ఏంది, మన గడ్డ మీద కూటమి జెండా ఎగిరిందంటే దాని అర్థం మన జెండా పూర్తిస్థాయి ఇక్కడ పడిపోయిందని అర్థం. మన జెండాని ఎవరు పడేశారు, మన జెండా పడిపోవడానికి దానికి ముఖ్య కారకులు ఎవరు, దీని వెనక ఎవరున్నారని చెప్పి పూర్తి స్థాయిలో పులివెందులకు సంబంధించిన లీడర్లు మొత్తం ఒక సర్వే నిర్వహించి జగన్ గారి టేబుల్ మీదకి ఒక శ్వేతపత్రాన్ని పంపించారు. అయితే జగన్ గారు ఆ స్టేట్మెంట్ మొత్తం చదివి ఆయన ఒక విచారణ చేపడుతున్నాడు. ఎవరైతే పులివెందులో ఇష్టానుసారంగా భౌతికంగా దాడులు చేసి అరాచకాలు సృష్టించి అన్యాయంగా అక్రమంగా విజయం సాధించారో వాళ్ళ మీద మనం ఫైట్ చేయాలని చెప్పి జగన్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ తీసుకున్నాడు. ఎక్కడైతే పులివెందులో కూటమి పార్టీకి భారీ ఎత్తున మెజార్టీ వచ్చిందో ఆ ఓట్లన్నీ మనయి, మన ఓట్లు వాళ్ళకి పడ్డాయి అంటే మన ఓట్లు పోలింగ్ బూత్ వద్దకు మనల్ని వెళ్ళనీయకుండా మన ఓట్లు వాళ్ళే వేసుకున్నారు.
అంత అవకాశం వాళ్ళకి ఎలా వచ్చింది? అక్కడున్న అధికారులు మొత్తానికి తెలుసు, పోలీసు అందరూ తెలుసు. పూర్తి స్థాయిలో అక్కడున్న అధికార యంత్రాంగం మొత్తం కూటమి పార్టీకి అనుకూలంగా పనిచేయడం వల్లే ఈరోజు అక్కడున్న పులివెందుల గడ్డ మీద కూటమి నేతలు విజయం సాధించారని చెప్పి జగన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, జెన్యున్గా అందరూ ఓట్లేసి అప్పుడు వీళ్ళు విజయం సాధించారంటే చాలా గొప్ప విషయం. కానీ ఎవరు ఓట్లు వేయకుండా వీళ్ళే అందరూ ఓట్లు వేసుకొని మేము విజయం సాధించామని చెప్పుకుంటే అక్కడే బాధ అనిపించింది. అయితే ఈ మధ్యకాలంలో జగన్ గారు రకరకాలుగా వస్తున్న ఆరోపణలు విని పూర్తి స్థాయిలో మొన్న లాస్ట్ టైం ఒకసారి పులివెందుల వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు పులివెందుల వచ్చి ఎక్కడైతే జడ్పీటీసీ కోల్పోయామో ఆ ప్రాంతం మొత్తం పర్యటించి ఆ ప్రాంతంలో ఉన్న వాసులందరిని పిలిచి వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని జగన్ గారు పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజల మొత్తాన్ని తెలియజేయడానికి సిద్ధమవుతున్నాడు. ఎవరైతే పోలింగ్ బూత్ వరకు వెళ్లకుండా భయపడి వాళ్ళు కొడతారని చెప్పి వెనక్కి వచ్చి వాళ్ళ ఓట్లు కూడా వీళ్ళు వేసుకున్నారు కదా, ఎవరైతే ఓటు వేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా పరామర్శించి వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇచ్చి ఒక భరోసా ఇవ్వడానికి అతి త్వరలో జగన్ గారు ముందుకు రాబోతున్నారు. మేబీ నాకు తెలిసి ఇప్పుడు జగన్ గారు పులివెందుల వస్తున్నాడంటే జగన్ గారికి మళ్ళీ ఆంక్షలు షరతులు విధించే అవకాశం ఉంది. అయినా సరే ఆయన తట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ పులివెందుల రావడానికి శరవేగంగా ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటున్నాడు. ఇక్కడ మీరు చూస్తే కూటమి పార్టీ విజయం సాధించింది, ఓకే, చాలా సంతోషం, మంచి వార్త. ఎవరైనా ప్రజాస్వామ్యంలో విజయం సాధించడం అనేది గొప్ప విషయం. కానీ పోలీస్ అధికారులు అక్కడ మాట్లాడిన లాంగ్వేజ్ కూడా చాలా బాధాకరంగా ఉంది. పేద ప్రజల్ని మీరు ఇష్టానుసారంగా వల్గర్ లాంగ్వేజ్ తిట్టి కాల్చేస్తాం, నరికేస్తాం, చంపేస్తాం అనేది బాధాకరం. ఇప్పుడు ఏ పోలీస్ అధికారులు అయితే కూటమి పార్టీకి అనుకూలంగా పనిచేసి కూటమి పార్టీ ఓట్లు దగ్గరుండి మరి కూటమి పార్టీ విజయానికి సహకరించారో ఇదే పోలీస్ అధికారులు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం అయితే ప్రతి ఒక్క పోలీస్ అధికారుల మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి జగన్ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆలోచించుకోండి. పోలీస్ అధికారులకి మా ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్ చెప్తున్నా, ప్రభుత్వాలు అనేది మన రాష్ట్రంలో శాశ్వతం కాదు. ప్రభుత్వాలు అనేవి మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాంటి సమయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలకు అనుకూలంగా పనిచేసి పేద ప్రజల భయభ్రాంతులకు గురి చేస్తే ఫ్యూచర్లో మీ ఉద్యోగాలకి దెబ్బపడే అవకాశం ఉంది. చాలామంది తెలుసు మనం రిటైర్డ్ అయిపోతున్నాం, ఇంకా మనల్ని ఏం చేయలేరు, ఎవరు అడిగేవాళ్ళు లేడు అనుకుంటున్నారు. రిటైర్డ్ అయిపోయినా కూడా జగన్ గారు తిరిగి రప్పిస్తా అంటున్నాడు. అంటే మీరు ఒక ఏడు సముద్రాల అవతల ఉన్నా సరే బహిరంగ మీకు ఒక నోటీస్ ఇచ్చి ఆంధ్రాకి రప్పిస్తా అని చెప్పి జగన్ గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఇక్కడ ప్రధానంగా పులివెందుల రిజల్ట్ చూసినాక చాలామంది హీరో బాలకృష్ణ, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు కూడా స్పందించాడు. ఒక ముప్పై సంవత్సరాల తర్వాత పులివెందులో స్వతంత్రం వచ్చింది, పులివెందులో కూటమి పార్టీ జెండా ఎగిరింది. ఎవడైనా సరే వైసీపీ పార్టీ గురించి ఏమైనా మాట్లాడితే వాడి మెడలు నరకండి, తలలు నరకండి, చేతులు నరకండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చాలా బాధ అనిపించింది నాకైతే. హిందూపురంలో పో పో బాలకృష్ణ గారు అడుగు పెట్టి ఎన్ని రోజులైంది? ఒకసారి హిందూపురం ప్రజలు ఆలోచించుకోండి. రీసెంట్గా ఒక ఒక లీడర్ కూడా ఏదో కాంట్రాక్ట్ ఉద్యోగానికి హౌస్ ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ ఉద్యోగానికి ఆమెకు రిక్వెస్ట్ చేసి అంత బలవంతంగా ఏదో లొంగ తీసుకోవాలనుకున్నాడు. మనం అందరూ చూసాం. ఆ ఆడియో కూడా బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ ఆడియో కూడా చివరికి బాలకృష్ణ పిఏ దాకా వెళ్ళిందంట. మరి బాలకృష్ణ పిఏ ఎంతవరకు చర్యలు తీసుకుంటారో మనకైతే తెలియదు, కానీ మేబీ అట్లా చర్యలు తీసుకుంటారు మనకు తెలియదు. మన గుంటూరు ఎమ్మెల్యే కూడా నజీర్ గారు ఒక ఆయన ఒక అమ్మాయికి ఫోన్ చేసి కిస్సులు పెడుతున్నాడు, అది కూడా మనం చూసాం. అయితే బాలకృష్ణ గారు చివరి దశలో కూడా స్పందించాడంటే అదే ఆశ్చర్యంగా ఉంది. సార్ బాలకృష్ణ గారు, పులివెందులు వదిలేయండి, ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మీరు ఎమ్మెల్యే గెలవాలిగా, మళ్ళీ మీరు అసెంబ్లీలో కూర్చోవాలిగా. కూర్చోవాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంది? హిందూపురంలో పర్యటించి హిందూపురంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయండి. మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓట్లేసిన హిందూపురం ప్రజలకి న్యాయం చేయండి. అవసరమైతే హిందూపురంలో ప్రజావేదిక పెట్టి అక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు తీర్చండి. పులివెందుల గురించి మీరు పట్టించుకున్నా సరే మీ సమయాన్ని వేస్ట్ చేసుకోండి. ఎందుకు? ఈరోజు ఒక జడ్పీటీసీలో పులివెందుల్లో కూటమి పార్టీ విజయం సాధించిందంటే అది పెద్ద గొప్ప విషయం కాదు. మేబీ గుర్తుపెట్టుకోండి, ఇరవై ఐదు ఆగస్ట్ పులివెందుల్లో కూటమి పార్టీ ఘన విజయం సాధించింది పులివెందుల్లో. ఎప్పుడైనా సరే ఇదే పులివెందుల్లో కూటమి పార్టీ మళ్ళీ జడ్పీటీసీ ఎన్నికలు జరిగినప్పుడు విజయం కానీ సాధిస్తే హండ్రెడ్ పర్సెంట్ నా ఎంపీసీ మీడియా ఛానల్ మీ అందరికి ఇచ్చేస్తా, రాసి పెట్టుకోండి. నా ఎంపీసీ ఛానల్ మళ్ళీ పులివెందుల్లో జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, దేంటైనా సరే విజయం కానీ సాధిస్తే నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లందరితో నేను మాట్లాడి రిక్వెస్ట్ చేసి కాళ్ళయాల పట్టుకొని నా ఛానల్ మటుకి కూటమి పార్టీకి పూర్తిగా ఇచ్చేస్తా. మళ్ళీ విజయం కానీ సాధిస్తే పులివెందుల్లో, గుర్తుపెట్టుకోండి. ఎనీవే కూటమి పార్టీకి ఒక రిక్వెస్ట్ చెప్తున్నా, సార్ మీరైతే పూర్తి స్థాయిలో ప్రజలకు మేలు చేయండి, మంచి చేయండి. మీరు చేసే మంచి పనులు కూడా మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. కానీ అరాచకాలు అక్రమాలను పూర్తిగా అరికట్టి రాష్ట్రంలో ప్రజలకు మంచి చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా బాధపడద్దు. వీళ్ళని తొందరలోనే పులివెందులకు జగన్ గారు వస్తున్నాడు. మీకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడే జగన్ గారు నిలబడి ప్రశ్నించడానికి కొన్ని అడుగులు ముందుకు వేస్తున్నాడు. ఎనీవే వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఓడిపోయామని చెప్పి వెనక్కి దక్కకుండా ధైర్యంగా కూటమి పార్టీకి ఎదుర్కొని కొన్ని అడుగులు ముందుకు వేయండి. నేను ఒకటే రిక్వెస్ట్ చెప్తున్నా, ఈరోజు ఓడిపోయని చెప్పి మనం నిరసింది వెనక్కి వెళ్తే మటుకి ఏ పార్టీ అయినా సరే మన మీద పెత్తనం చలాయించేది, మన మీద రెచ్చిపోతారు. అంత అవకాశం ఏ పార్టీకి కూడా ఇవ్వద్దు. దాన్ని దృష్టిలో పెట్టుకొని దెబ్బ తగిలినప్పుడు మళ్ళీ తిరిగి రిటర్న్ గిఫ్ట్ మనం ఇవ్వాలి. Thank you.